సంతతి వారా.
ఇప్పుడు ఎవరన్నా చనిపోతే ఏమనుకుంటారు? ఎవరన్నా చనిపోతే నిద్ర చేయకపోతే మాకు అసలు లేదు బ్రదర్ అట్లా చేద్దామని, మేము బైబిల్ చదువుకునే వాళ్ళం, కాకపోతే చుట్టుపక్కల ఏమన్నా అనుకుంటారు, మా అమ్మ చనిపోయింది, లేకపోతే మా నాన్న చనిపోయాడు, మా ఇంట్లో ఎవరైనా చనిపోయారు, మాకెళ్ళి నిద్ర చేయాలని మాకు అసలు ఏం ఆలోచన లేదు, వాక్యంలో లేదుగా ముందు, అసలు నిద్ర చేయాలని వాక్యంలో లేదు కదా. కానీ ఊర్లో జనం చుట్టాలు అందరూ ఏమనుకుంటారు, మళ్ళీ తర్వాత ఈ కాలనీలో ఎవరన్నా పోయారంటే మొత్తం మా మీదకి వచ్చింది, వాళ్ళు నిద్ర చేయలేదు అందుకనే ఒకరి తర్వాత ఒకరు పోతున్నారు ఈ కాలనీలో అంటారు. అర్థమవుతుందండి? కాబట్టి వీళ్ళు వాళ్ళకి భయపడి వీళ్ళు ఏం చేస్తారు? ఆచారాన్ని చేస్తారు అంతే. అర్థమవుతుందండి? ఇవన్నీ కూడా సమాధులు పోయి మనిషి చనిపోతే ఏం చేస్తున్నారు ఈ దినాల్లో? అప్పు చేసి సమాధి కడతారు, బ్రహ్మాండమైన సమాధి కట్టి ఏం చేస్తారు? కట్టాలా కట్టకూడదు? ఇంతకీ ఏం పెద్ద మీరు అంత తేడా చెబుతున్నారు ఏంది అసలు? ఇంత కట్టాలా కట్టకూడదా? నిద్ర చేయాలా చేయకూడదా? అవునా బ్రదర్? మేము సమాధి కట్టకపోతే అంత బతుకు బతికి పిల్లలందరూ ఉద్యోగాలు చేసుకొని సమాధి కూడా కట్టలేదు వాళ్ళ అమ్మకి అని అనుకుంటారు బ్రదర్. అందుకు కట్టటమే వాక్యంలో లేదు అసలు కట్టమని. మాకైతే కట్టే ఉద్దేశం లేదు అసలు. కానీ ఊర్లో అట్లా అనుకుంటారు కదా, మా అమ్మ అక్కడే పుట్టి పెరిగింది, పిల్లలు సమాధి కూడా కట్టలేరు అనుకుంటారని తలా ఎంత వేసుకొని సమాధి కట్టాం. ఎవరికి ఎవరికి కట్టారు సమాధి? వాళ్ళకి కాదు, వీళ్ళ ఆత్మీయ జీవితాలకు కట్టుకున్నారు. అర్థమవుతుందండి? వాక్య సారాంశంలో నుంచి కాకుండా వేరే దాంట్లోంచి తీయటానికి వీల్లేదు. కంఫర్ట్ భక్తి చేయటం అంటే వాళ్ళ తలకాయలే తీసేస్తారా? శిష్యుల తలకాయలు వాటికి తీసి మన తలకాయలు ఎందుకు వదిలిపెడుతున్నారు అంటే వాళ్ళ తలకాయల్లో వేరా? ఎందుకని మనం కంఫర్ట్ భక్తి చేస్తాం. ఇలాగే తన్నబోతే ఏం చేస్తాం? ఇంకోసారి రావండి మీ కాలనీకి, ఎప్పుడు సువార్త చెప్పమని అని అంటాం. మాకు తెలియదండి ఇట్లాని, ఇంకోసారి ఎప్పుడు మీ కాలనీకి రామని అంటారు. వాళ్ళని తన్నకుండా వదిలిపెడతారు, లేకపోతే ఒక దెబ్బ కొట్టి వెళ్ళండి వెళ్ళండి అని అంటారు. అది వారు ఉరుగుతారు. కొంతమంది ఏం చేస్తారు? అక్కడే నుంచొని సువార్త నేను ప్రకటించకపోతే అది నాకేంటంట శ్రమ అంటున్నారు. వాళ్ళు అక్కడే నుంచొని తన్నులు తింటారు, క్రీస్తుని కనపరుస్తారు వాళ్ళు. అవునా? అవుతారా సేవకులుగా? అవుతారా సేవకులుగా? అవుతారా? చాలా చోట్ల ఉంటుంది కదా యూట్యూబ్లో అట్లా కూడా. అబ్బో భయంకరంగా కొడతారు కొన్ని చోట్ల అయితే. అవునా కదా? అది ఏందంటారు అది? అదేంటి? గొప్ప భాగ్యం. అది గొప్ప భాగ్యం. ఎంత కొంతమందికి మాత్రమే దొరికే గొప్ప భాగ్యం అది. అంతగా ఆశపడితేనే దేవుడు అంతగా తృప్తిపరుస్తాడు. ఆ శిష్యుల మీద ఒక్కొక్క కొరడా దెబ్బ పడుతుంటే, ఒక్కొక్క రాయి ఇసిరి కొడుతుంటే వాళ్ళు గొప్ప ధన్యులుగా మారిపోయారు, వాళ్ళ జీవితాలు మారిపోయినాయి అట్లా. అర్థమవుతుందండి? తర్వాత ఏమంటున్నారు?